ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ మనం జూలై మాసంలో మన రాశులకి ఎలా ఉంటాయో తెలుసుకుందాం. జూలై మాసంలో గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉన్నది, ఏ గ్రహాలు ఎక్కడున్నాయి తెలుసుకుని మనం ఒక్కొక్క రాశి గురించి కూడా తెలుసుకుందాం. అయితే మరి జూలై మాసంలో గ్రహాలన్నీ ఎక్కడున్నాయా అంటే మిథున రాశిలోకి వచ్చేటప్పటికి గురుడు రవి మిథున రాశిలో ఉన్నారు, వృషభ రాశిలో శుక్రుడు ఉన్నాడు. మరి కర్కాటక రాశిలో బుధుడు, సింహ రాశిలో కేతువు, అంతేకాకుండా మరి కుజుడు కూడా సింహరాశిలోనే ఉన్నాడు. మరి సప్తమ స్థానమైనటువంటి కుంభ రాశిలో రాహు ఉన్నాడు, మీనరాశిలో శని, మరి చంద్రుడు ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు నక్షత్రాల్లోనూ సంచారం ఉంటుంది. కాబట్టి మనకి మన యొక్క రాశులకి జూలై నెలలో మనం ఎలా ఉంటుంది, ఏ విధమైనటువంటి సులభమైన పరిహారాలు మనం చేసుకోవచ్చు, చేసుకుంటూ ఏ విధమైనటువంటి కార్యాన్ని మనం పూర్తి చేయగలుగుతాం అని మానవుని యొక్క ప్రయత్నం. ఆ ప్రయత్నంతో పాటు దైవ బలాన్ని సంపాదించడం కోసం మనం తప్పకుండా తెలుసుకుంటాం. ఇబ్బందులు వస్తాయి అనుకున్నప్పుడు వాటిని అవాయిడ్ చేస్తాం, అనుకూలంగా ఉన్నప్పుడు కాస్త వేగంగా మన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తాం. ఆ విధంగా గ్రహాలు ఎప్పుడు కూడా జ్యోతిషం అంటే కాంతిని ఇచ్చేది, మనల్ని నడిపించేది, మనం చూసుకుని నడిచేది. ఈ విధమైనటువంటి ఆలోచనతో మనం ముందుకెళ్ళాలి. తప్పనిసరిగా ముందుగా మనం మేషరాశి గురించి జూలై నెలలో ఎలా ఉందో తెలుసుకుందాం. mithuna rashi. ఈ జూలై నెలలో mithuna rashi వారు ఉత్సాహంతో పనిచేస్తారు. విందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. మీ క్యాలిక్యులేషన్స్ చాలా కరెక్ట్ గా ఉంటాయి. చేత బుధుడు ద్వితీయ స్థాన సంచారం, మరి తృతీయంలో కుజుడు, స్థిరాస్తి డెవలప్మెంట్స్, ఆర్థికమైనటువంటి సంబంధమైన వ్యవహారాల్లో కొంత ఇబ్బందులున్నా అనుకూలమైన వాతావరణంలోకి వస్తుంది. మీ యొక్క ప్రణాళికలన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. దానికి అనుగుణంగా మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. జన్మంలో గురుడు అలాగే శని వారి యొక్క స్థానాల్లో పెద్దగా అనుకూలంగా లేకపోవచ్చు. అసంతృప్తి, చికాకు, శ్రమ, ప్రతి పని కూడా పట్టుదలతో ముందుకు వెళ్ళడం, ఇటువంటి స్వల్పమైన సమస్యలు అయితే మీకు ఉంటాయి. ఉన్నప్పటికీ కొన్ని విషయాలు తప్పనిసరిగా ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది.
ఉద్యోగంలో స్వల్పమైన సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు మళ్ళా సర్దిద్దుకుంటారు. మీ యొక్క ఆలోచన, మీ యొక్క ప్రణాళికలతో దాన్ని సరిదిద్దుకునేటువంటి మార్గం కనపడుతోంది. ఇంకా వ్యయం అంటారా, కుటుంబార్థిక సంతానపరమైన వ్యవహారాలకు వ్యయం జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రతి పని కూడా మంచి నైపుణ్యంతో ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగ పరంగా, రాజకీయ పరంగా, వృత్తుల పరంగా ప్లానింగ్ అన్నది చాలా అవసరం. ఆర్థిక వ్యవహారాల్లో కూడా. అందుచేత మీరు రేపు ఏ పని చేయబోతున్నారో ఈ రోజే మనం నోట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ మాసం అంతా కూడా వ్యతిరేక అనుకూలమైనటువంటి ఫలితాలతో ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అయితే పెద్దగా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు అయితే మాత్రం లేవు. అయితే పరిష్కార మార్గానికి వచ్చేటప్పటికి సంఖ్యల్లో ఐదు ఆరు సంఖ్యలు, రంగుల్లో తెలుపు, గ్రీన్ కలర్స్ ఇవి వాడండి. ఇంకా మూడవది, దానాల్లో శనగల దానం చేయండి. గురువారం నాడు స్వీట్స్ పంచిపెట్టండి. శివ దర్శనం, శివక్షేత్రాల్ని దర్శిస్తూ ఉండండి. గురుగ్రహ బలం పెరగడానికి దక్షిణామూర్తిని ఆరాధించండి. అవకాశం ఉన్నప్పుడు కాలభైరవాష్టకాన్ని కూడా రోజు పఠించండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అంతేకాకుండా రోజు కుల దైవాన్ని కూడా మీరు పూజిస్తూ ఉండాలి. కుల దైవాన్ని పూజించడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఎప్పుడైనా సరే ప్రతిరోజు కూడా శివ స్తోత్రాలు, శివ నామస్మరణ చేస్తూ ఉండండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. స్వస్తి. ధనుర్రాశి. ఈ ధనురాశి వారికి సప్తమంలోనే గురుడు, షష్టంలో శుక్రుడు. అంటే విందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. వివాహాది శుభప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. లైఫ్ పార్ట్నర్ తో ఆనుకూల్యమైనటువంటి దాంపత్యం అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలున్నా తప్పనిసరిగా తగ్గుతాయి. సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. శివక్షేత్రాలను దర్శిస్తారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. పబ్లిక్ లో రిలేషన్స్ పెరుగుతాయి. సంతానపరమైనటువంటి అభివృద్ధితో పాటు గౌరవ మర్యాదలు కూడా మీకు పెరిగే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పరంగా కాస్త గుర్తింపు ఉంటుంది. వృత్తుల పరంగా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, చిన్న చిన్న వృత్తులు చేసే వారికి ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది. దీని వ్యాపార పరంగా కూడా ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, షేర్స్, IT రంగం వారికి చేతి వృత్తి పని వారికి, మెడికల్ గృహోపకరణాల వారికి కాస్త అనుకూలంగా ఉన్నది. ఉన్నప్పటికీ సాటర్న్ అర్ధ అష్టమ శని ప్రభావం కూడా మీకు ఉన్నది. ఎవరో ఏదో రకమైన ఇబ్బంది పెడుతూ ఉండడం, స్వల్పమైన సమస్యలు వస్తూ ఉండడం, ఒక పనికి ఒకసారి పెడితే ఆయన దొరకపోయి మూడు సార్లు దొరకడం, ఇటువంటి ఇబ్బందులు మీకు కనపడుతూ ఉంటాయి. అంచేత ఒక ప్రణాళిక లేకపోవడం అవ్వచ్చు, కొన్ని పనులు మీరు బద్దకించడం వల్ల అవ్వచ్చు, మీరు ఇన్ టైంలో కొన్ని పనులు చేయకపోవడం అవ్వచ్చు. ఇవన్నీ సాటర్న్ ప్రభావం వల్లనే కలుగుతాయి. మనం రాంగ్ రూట్లో ప్రయాణం చేస్తే యాక్సిడెంట్లు అవుతాయి. అంచేత మనం కరెక్ట్ రూట్లో వెళ్ళాలి. అంతేగాని శని ప్రభావం అనుకోకూడదు. ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టడం, అధికారులు కూడా ఏమీ చూడకుండా సంతకాలు పెట్టడం, గతంలో జరిగింది ఇప్పుడు జరుగుతుందని అనుకోవడం, ఇవన్నీ కూడా అవివేకం అవుతాయి. ఇటువంటి తెలివి తక్కువ పనులు మాత్రం ఈ రాశి వారు ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదు. రాంగ్ డెసిషన్ ఎప్పుడూ తీసుకోకూడదు. మీరు తీసుకునే నిర్ణయం కరెక్ట్ గా ఉండాలి, విధి విహితంగా ఉండాలి, రూల్ ప్రకారం ఉండాలి. అలా ఉన్నట్లయితే మీకు శని ప్రభావం ఏమీ ఉండదు. గురుడి యొక్క ప్రభావంతో మరి కాస్త అనుకూలమైన ప్రభావం మీకు కనబడుతుంది. సంఖ్యల్లో మూడు, రంగుల్లో ఎరుపు తెలుపు ఎక్కువగా వాడండి. దానాల్లో తిలదానం చేయండి. వారాల్లో సోమవారం చేయండి. సోమవారం చేస్తూ మీరు తప్పనిసరిగా మరి జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. తిలదానం తప్పనిసరిగా చేస్తూ ఉండండి. నల్లని వస్త్రం కూడా ఇవ్వండి. శని భగవానుడికి శనివారం అభిషేకం చేసి నల్లని వస్త్రాన్ని కప్పండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీకు ఉంటాయి. స్వస్తి.